ఒక్క బూతు మాట కోమటిరెడ్డి బ్రదర్స్ను టార్గెట్ చేస్తూ మీరు మాట్లాడినటువంటి ఆ ఒక్క బూతు మాట, అది కూడా మీ స్వార్థం కోసం కాదు, పార్టీ లైన్ దాటుతున్నారు, పార్టీని నష్టపరుస్తున్నారు అనేటువంటి ఆవేదనతోటి, ఆవేశంతో మీరు ఆ మాట మాట్లాడారు. ఆ ఒక్క బూతు మాటే ఇప్పటి వరకు మీకు ఇన్ని కష్టాలని, దగ్గర దాకా వచ్చినటువంటి పదవుల్ని దూరం పంపించేస్తుందా?
డెఫినెట్గా కాదు. చాలామందికి ఈ రీసెర్చ్ జర్నలిజం అనేది తెలియక గుడ్డిగా ఏదో ఒకటే మాటన నన్ను పరిశీలించడం ద్వారా వస్తున్న ఫీల్ అది.
ఓకే.
బట్ మల్టీ యాంగిల్స్ ఉన్నాయి. బట్ మల్టీ యాంగిల్స్ ఉన్నా కూడా నేనెందుకు ఆగుతున్నానో నాకు కూడా తెలుసు. ఇట్లుంటుంది రాజకీయం. ఇది చాలా I'm enjoying this politics. ఎందుకంటే ఆ కిక్ ఉండాలి. మీన్స్ అది మాత్రమే కాదు, ఎందుకంటే అది పదే పదే చెప్పాల్సి వస్తున్నది. ఎందుకంటే వెంకటరెడ్డి గారు నాతో ఉండే తీరు మీరు చూడండి, మేము కలిసినప్పుడు కానీ ఉంటున్నప్పుడు కానీ వెంకటరెడ్డి గారి యొక్క భుజం మీద తుపాకీ పెట్టి ఎవరెవరో ఎవరెవరో వాళ్ళ ప్రయోజనాలు నెరవేర్చుకునే పనిలో ఉన్నారు. బట్ వాళ్ళ మీద కోపము ఉండదు, వాళ్ళ పట్ల ద్వేషము ఉండదు. అలాంటి ఉండి వాటిని దాటుకొని పోతేనే దయాకర్. నా మానాన నేనేదో వచ్చిందిరా అంటే ఎమ్మెల్యే అయ్యి, ఎంపీ అయ్యి, లేకపోతే మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత కనుమరుగయ్యే దయాకర్ ఉండడు. దయాకర్కి ఏం రాకపోయినా దయాకర్ తన జీవితంలో ఎప్పుడు ప్రజలతో ఉంటాడు, ప్రజల కోసం ఉంటాడు, ప్రజల్లోనే ఉంటాడు.